నిజ నిర్ధారణకు అంతిమ నిర్ణయం డిఎన్ఏ టెస్ట్. ఉన్నది ఉన్నట్లుగా వాస్తవాలను శోధించి వివరించే మన DNA TV, మన రాష్ట్రం, మన ఛానల్.
మేము జగన్ పాలనలో ఘోరంగా మోసపోయాము. అధికారంలోకి రాకముందు మెగా డిఎస్సి ఇస్తామని చెప్పి ఒక్క టీచర్ ఉద్యోగాన్ని కూడా భర్తీ చేయలేదు. ప్రతి ఏటా జాబ్ క్యాలెండర్, పోలీస్ ఉద్యోగాలు ఇస్తామని చెప్పావు. నాయకుడు మాట నిలబెట్టలేకపోతే కాలర్ పట్టుకొని ప్రశ్నించమన్నావు. కావున నువ్వు చెప్పిన మెగా డిఎస్సి ఇవ్వకుండా మినీ డిఎస్సి ఇస్తే మీ వైసీపీ నాయకుల కాలర్లు పట్టుకొని నూట యాభై ఒక్క స్థానాల్లో పదవి నుంచి ఈడ్చేసి మీరు మాట నిలబెట్టుకోలేదు కాబట్టి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో చిత్తు చిత్తుగా ఓడిస్తామని నిరుద్యోగులమైన మేము ప్రతిజ్ఞ చేస్తున్నాం. వద్దు, మినీ డిఎస్సి వద్దు. మినీ డిఎస్సి వద్దు, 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 మినీ డిఎస్సి వద్దు.
Down, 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 down.
Jagananna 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 Jagananna
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. Down, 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 down. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. We want We want We want We
No A P! Bye bye Y C P! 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 No A P! Bye bye.